తెలంగాణ ముఖ్యమంత్రి వరంగల్ జిల్లా పర్యటనలో భాగంగా దళిత బంధు సాధనా సమితి సభ్యులను ముందస్తు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. రెండో విడత దళిత బంధు నిధులను మాకు మంజూరు చేయకుండా దళితుల జీవితాల్లో అధికార పార్టీ చెలగాటమాడుతుంది అని, హక్కుల కోసం పోరాటం చేస్తే అరెస్టులు చేసి నిర్బంధిస్తారా? ముఖ్యమంత్రికి దళితులపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే హుజూరాబాద్ నియోజకవర్గంలోని రెండవ విడత దళిత బంధు నిధులను విడుదల చేయాలని, దళితుల అభ్యున్నతికి తోడ్పడాలని, అంతేకాని అక్రమ అరెస్టులతో దళిత బంధు ఉద్యమం ఆగదని, వెంటనే దీనిపై ప్రకటన చేయాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా దళితులం ఏకమై ఉద్యమం ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో దళిత బంధు సాధనా సమితి సభ్యులు కొలుగూరి సురేష్, మందా రాజేష్, కొలుగూరి నరేష్, కోడిపాక రక్షిత్, బండారి ప్రశాంత్, జీడి అరుణ, గంగారపు రాము, ఇల్లందల శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన వరంగల్లో ఉన్నందున నిన్న ముందస్తుగా ప్రివెంట్ అరెస్టు జమ్మికుంటలో మమ్మల్ని చేయడం జరిగింది. అందులో భాగంగా రెండో రోజు ఈరోజు సభ అయిపోయే వరకు మమ్మల్ని పోలీస్ కస్టడీలో ఉంచుకోవడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి, మీ పర్యటనలో భాగంగా మేమేం ప్రణాళికలు ఏం చేయలేదు, గౌరవంగా మీకు మా బాధ తెలియజేయాలని అనుకున్న విషయం నిజమే, కానీ మేమేం కార్యక్రమాలు చేయం, మిమ్మల్ని మేము బ్రతిమలాడుకోవడం తప్ప చేసేది ఏం లేదు. కాబట్టి మేము ఈ లా అండ్ ఆర్డర్ వ్యతిరేక విధానాలు ఏం పాటించం, కానీ మీరు దళితుల పట్ల దళిత పక్షపాతిగా ఉండాలంటే మీరు ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే మంజూరు చేయాలి. ఆ తేదీని మీరు వెంటనే ప్రకటించాలని దళిత బంధు సాధన సమితి తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.